This video is brought to you by Law Excellence IAS Academy.
మీరు రిటైర్ అయిన తర్వాత చాలామంది పోలీస్ ఆఫీసర్స్ రకరకాల ప్లాట్ఫామ్ తీసుకుంటుంటారు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అవ్వచ్చు, లేదా ఇంకో రకరకాల డైరెక్టర్గా వెళ్తుంటారు. కానీ మీరు అవన్నీ పక్కన పెట్టి మలుపు అనే ఒక సంస్థ ప్రారంభించడం, ఆ మలుపులో ఆ యువకులు అంటే మీ దగ్గర ఎవరైతే మెంబర్షిప్ ఇచ్చారో వాళ్ళందరికీ ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు మలుపు ఉద్దేశం వెనక కారణం ఏంటి? ఒకసారి కృష్ణప్రసాద్ గారు యూనిఫామ్ ఎందుకు వేసుకోవాలనుకుంటారు?
నేను ఐఐఎం అహ్మదాబాద్ అంటే ఆ రోజు వరల్డ్లో top number 5 MBA college IIM Ahmedabad. అక్కడ నుంచి నేను ఎంబీఏ చేసి వస్తే హైదరాబాద్కి నన్ను ఒక్క పురుగు కూడా నువ్వు బా ఎంబీఏ చేసావంటే ఐఐఎం అహ్మదాబాద్ నుంచి నన్ను అడిగిన వాళ్ళు ఎవరు లేరు. అదే ఈ ఎగ్జామ్ రాసి ఒక సర్వీస్ కొట్టంగానే ఒక 100 మంది వచ్చారు ఇంటికి, ఎవరి అబ్బాయి ఎవరి అబ్బాయి. సో అప్పుడు నేను కూర్చొని ఆలోచన చేశాను, ఏంటి సంథింగ్ is wrong, నా ఆలోచనలో సంథింగ్, నేను అది చాలా గొప్పది అనుకున్నాను, ప్రజలంతా ఇది గొప్పది అంటున్నారు. సో నేను ఏ విషయానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, గ్రామ విజిట్కి వెళ్ళినా, ఇక్కడ చేసి అక్కడ కూర్చుని యువకులతో మాట్లాడినా, పెద్దలతో మాట్లాడినా, ఏదైనా చిన్న పని నేను చేస్తే దాని ఇంపాక్ట్ నాకు చాలా ఎక్కువ కనిపించేది సొసైటీలో.
సార్, మీరు కామారెడ్డిలో మీరు అన్నట్లుగా మావోయిస్ట్ అది పీపుల్స్ వార్ అనేది బాగా పీక్ స్టేజ్లో ఉంది. మీరు చెప్తున్నట్లుగా మావోయిస్టులు ప్రజాప్రతినిధి కిడ్నాప్ చేసేయడం, పబ్లిక్లుగా తీసుకెళ్ళడం, పట్టపగలు తీసుకెళ్ళడం సంఘటన చాలా ఉన్నాయి. మీరు ఛార్జ్ తీసుకున్న టైంలో ఆ పీరియడ్లో అటువంటి ఘటనలు జరిగాయి?
దీంట్లో రెండు ఉన్నాయి. ఒకటేమో థ్రెట్ అనేది ఉండాలి, అక్కడ థ్రెట్టే పనిచేసింది, అంటే వాయిలెన్స్కి దిగలేదు, వాయిలెన్స్కి దిగుతాము అని థ్రెట్ ఇచ్చాము. నేను పనిచేసిన ప్రతి ప్లేసెస్లో పెద్ద ఎత్తున వందలాది మంది నక్సలైట్లు సరెండర్ అయ్యారు, నా ముందు వచ్చి సరెండర్ అయ్యారు.
వాళ్ళు అప్పర్ హ్యాండ్ తీసుకొని పోలీసులపై కానీ ప్రజలపై ప్రజాప్రతినిధులు దాడులు చేసి హింసకు పాల్పడినప్పుడు మీరు ఇదే పందాలో వెళ్ళాలనుకుంటున్నారా?
పోలీస్ మీదకే వచ్చి వాళ్ళు పోలీస్ స్టేషన్ అటాకులు చేసి ల్యాండ్ మైన్లు పెట్టి పోలీసుల్ని చాలామంది నా సిబ్బంది, నా ఓన్ ఫేవరెట్ ఆఫీసర్స్, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు ల్యాండ్ మైన్స్లో చనిపోయారు.
సార్, మీరు కామారెడ్డి తర్వాత అడిషనల్ ఎస్పీ నిజామాబాద్ అనుకుంటా, దాని తర్వాత ఫస్ట్ పోస్టింగ్ నెల్లూరు ఎస్పీ.
ఎస్, నెల్లూరు జిల్లా ఎస్పీని.
ఓకే, నెల్లూరు వచ్చేసరికి అక్కడ మీకు ఈ లెఫ్ట్ భావాలు కనిపించవు, కానీ అక్కడ డిఫరెంట్ కల్చర్ ఉంటుంది. మీరు వరంగల్లో చదువుకున్నారు, కామారెడ్డి వర్క్ చేశారు, అక్కడికి వచ్చేసరికి కంప్లీట్గా ఉంటుంది. మీరు అక్కడ ఆ వాతావరణం ఎలాగుంది, దాన్ని ఏ విధంగా మీరు ఎదుర్కొన్నారు?
అక్కడ డైనమిక్స్ అనేది కొంచెం పోలీస్ the upper hand లాగా ఉండి మనం కొంచెం రెస్పెక్ట్, మర్యాద. నెల్లూరుకి వెళ్ళేసరికి అక్కడ నెల్లూరు ప్రాంతంలో అక్కడ
సార్, నెల్లూరులో మీరు అన్నట్లుగా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంటుంది. అంటే ఇక్కడ కంప్లైనెంట్కి మీరు జిల్లా ఎస్పీగా ఉన్న టైంలో మీరు అన్నట్లుగా ఎవరైనా ఫోన్లు చేస్తే వాళ్ళని రిజెక్ట్ చేసేవారా, లేదా డిప్లొమాటిక్గా ఆ ఇష్యూని క్లోజ్ చేసేవారా?
అప్పట్లో నాకాబందని నేను ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేశాను. చుట్టూరు ఎక్కడెక్కడి నుంచి మెయిన్ రోడ్స్ వస్తున్నాయో ఆ మెయిన్ రోడ్స్ మీద పెద్ద పెద్ద చెక్ పోస్టులు పెట్టి పోలీసు పెట్టేసేసి కాన్స్టిట్యుయెన్సీని ఐసోలేట్ చేసేసాను, బయట వాళ్ళు లోపల రాకుండా. అప్పుడు నేను అంత ఊహించలేదు. నేను మామూలు పోలీసింగ్గా ఇది పెట్టాను. చూస్తేనేమో పొద్దున్న 7 గంటల నుంచి నాకు పెద్ద పెద్ద ఫోన్లు రావడం మొదలైంది. ఇది నా సిస్టమ్, ఇది you follow my system, I'm the SP today, I'm conducting the elections, not you. You are not an election agent. Visakhapatnam agency అసలు it is out of the world. 100 గ్రాముల ఎండి రొయ్యలు, ఒక బియర్ బాటిల్లో కిరోసిన్, ఈ రెండే ఆయనకు వచ్చేది. బార్టర్ సిస్టమ్ కదా, డబ్బులు క్యాష్ కాదు.
అవును.
ఆ ఎర్ర చిక్కుడు ఈ తెల్ల చిక్కుడు వీడికి ఇస్తే, దళారికి ఇస్తే వాడు వీడికి జాలే ఇంతే ఈరోజు నీకు పో అని పంపించేస్తాడు. వాళ్ళలోంచి పిల్లలు నక్సలైట్స్ అయిపోవడం, ఇవన్నీ చూసి.
కానీ మీరు గుంటూరులో పనిచేసిన టైంలో మీకు బాగా గుర్తుండిపోయిన ఒక కేసు చెప్పండి మీరు.
నెల్లూరులో పొలిటికల్ ప్రెషర్ వేరే ఉంటుంది, గుంటూరులో పొలిటికల్ ప్రెషర్ వేరే ఉంటుంది. నెల్లూరులో ఉన్న పొలిటికల్ ప్రెషర్ తట్టుకోవడం చాలా కష్టం. గుంటూరులో రౌడీజం బాగా పెరిగిపోయింది. పాత రౌడీ షీట్స్, కొత్త రౌడీ షీట్స్ అన్నీ కలిపి మళ్ళీ ఇంకో క్రైమ్ మీటింగ్లో అసలు ఎన్ని ఉన్నాయి రౌడీ షీట్స్ అని మనం లెక్క పెట్టుకుంటే కేవలం గుంటూరు జిల్లాలో 1200 రౌడీ షీట్స్ ఉన్నాయి. ఏబీసీ కేటగరైజేషన్ చేద్దాము అని వాళ్ళని కేటగరైజ్ చేశాం. అంటే పద్మశ్రీ పద్మభూషణ్ లాగా. సో ఎవడైతే 6 మర్డర్లు కానీ 6 రేపుల్లో కానీ ఉంటే వాడు ఏ కేటగిరీ.
అంటే ఎక్కడ రౌడిజం, ఏ బజార్లో రౌడిజం చేశాడో అదే బజార్లో అతనికి పనిష్మెంట్ ఇస్తుంటే ఇచ్చేవారని, దానివల్ల అతనికి ఆ మార్కెట్లో చలామణి చేసే అధికారం లేక తల దించుకొని వెళ్ళే పరిస్థితి ఏర్పాటు చేశారనేది ఉంది.
వీడు ఎక్కడైతే వీడు పెద్ద సెంటరు, వీడు బుల్లెట్ మోటార్ సైకిల్, వీడు కూడా ఎస్ఐ లెవెల్లో బుల్లెట్ మోటార్ సైకిల్ పెట్టుకుని అక్కడ కూర్చుని అమ్మాయిల్ని ఏడిపించడము, ఆంటీలని ఏడిపించడము, లేకపోతే దుకాణాల దగ్గర డబ్బులు వసూలు చేయడము. సో అందుకే ఏం చేసామంటే, సరే వాడు ఎక్కడైతే వీడు పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడో న్యూసెన్స్ కదా, న్యూసెన్స్ని న్యూసెన్స్ ట్యాకిల్ చేద్దాం. సో అక్కడే ఆ వీధిలోనే అందరి ముందు వాడిని కొట్టేస్తే అయిపోయింది కదా. పెద్ద పరిమిలో అన్ఫార్చునేట్లీ ఏమైందంటే ఫ్యాక్షస్ విలేజ్ అయిపోయింది అది ఎప్పటి నుంచో. ఎంతవరకు వచ్చాయంటే ఇటు సైడ్ 12 మర్డర్లు, అటు సైడ్ 12 మర్డర్లు అవి అయిపోయాయి అప్పుడు. అన్ఫార్చునేట్లీ ఎంత దూరం తీసుకెళ్లారంటే పార్టీ ఏలో ఉన్న ఒక ఆసామి అతని కూతుర్ని ఒక IT industry మనిషిని పెళ్ళి చేసి బెంగళూరు పంపిస్తే వీళ్ళు బండ్లు వేసుకుని బెంగళూరులో పోయి అల్లుడిని చంపేసి వచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయి.
పొలిటికల్ ప్రెజర్ వినకుండా అంటే మీలాంటి వాళ్ళు బయటకు వస్తారు. అంటే ఐపీఎస్కి ఎక్కడైనా పోస్టింగ్ ఉంటుంది, శాలరీ వస్తుంది కాబట్టి. కొంతమంది అక్కడే వాళ్ళతో ఉంటూ అక్కడ పోస్టింగ్ కోసం ఉండడం అన్నది,
సిస్టమ్ని ఎదుర్కొని పనిచేయడానికి మీకు ధైర్యం కూడా ఉండాలి, మీకు ఆ స్ట్రెంగ్త్ ఉండాలి. కాంప్రమైజ్ అవ్వడమే కాకుండా పైపెచ్చు సపోర్ట్ చేయడం మొదలు పెడతారు.
అంటే మలుపుకి అసలు దాని మీనింగ్ ఎందుకు పెట్టారు? అంటే ఒక వ్యక్తి జీవితాన్ని మలుపు తిప్పుతుందనా?
తెలుగులో మలుపు అంటే నీ జీవితంలో మలుపు రావాలి, ఒక చేంజ్ అవ్వాలి మొత్తం అని ఈ పేరు మలుపు పెట్టాం. అంటే పాత ఆలోచనలన్నీ వదిలేసి, పాత పద్ధతులన్నీ వదిలేసి నేను కూడా చేయగలను, నేను సైతము ఒక చిన్న ఇండస్ట్రియలిస్ట్ అవ్వగలను.
మీరు చెప్తున్న బాలకృష్ణ గారి లక్ష్మీ నరసింహ సినిమా వరంగల్లో ఫంక్షన్ జరగడం, ఆ ఫంక్షన్కి వస్తున్న కొంతమంది బాలకృష్ణ అభిమానులు చనిపోవడం, దాంతో మీరు చాలా హర్ట్ అయ్యారని కూడా.
వాస్తవానికి వస్తే సినిమా ఫిలిం ఫీల్డ్లో నా మిత్రులు చాలామంది ఉన్నారు, మంచి మంచి మిత్రులు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో కలిసినప్పుడల్లా నేను ఒకటే వాదిస్తూ ఉంటాను, నీకోసం అంతమంది జీవితాలు ఎందుకు చేయాలా నాకు అర్థం కాదు, నీవు సంపాదించిన డబ్బుల కోసం వాడెందుకు ఖర్చు పెట్టాలని నేను. సో ఫండమెంటల్ ఇష్యూ వచ్చేసి you are spending so much of money in buying tickets, పోయి సినిమా చూస్తున్నావు, ఆ డబ్బులు నీకు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇదే ప్రశ్న నేను యువతను అడుగుతాను.
నమస్కారం అండి, నా పేరు టి కృష్ణ ప్రసాద్. నేను ఒక ఐపీఎస్ అధికారిని. తెలంగాణ రాష్ట్రంలో డీజీపీ మరియు చైర్మన్ రోడ్ సేఫ్టీ అథారిటీగా పనిచేస్తూ ఇటీవల సూపర్ యాన్యువేషన్ మీద రిటైర్ అయ్యాను. చాలా సంతోషం. ఈరోజు I dreams దగ్గరకు వచ్చి నేను మురళీ గారితో కూర్చుని చాలాసేపు మాట్లాడాను. For more videos please subscribe to iDream.
Hello, this is Renu Desai. Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe iDream.
Please subscribe to iDream.
For more videos, subscribe iDream.
Hi, this is Revati Chaudhary. For more videos, please subscribe iDream.
For more videos, please subscribe iDream.
మీరందరూ కూడా iDream ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.
I'm Sucharita, Home Minister of Andhra Pradesh. For more videos, subscribe iDreams.